మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు Bigg Boss contestant and RJ Shekar Basha గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
హాయ్ ప్రియాంక.
ఓకే అన్న, యాక్చువల్లీ సమంత కామెంట్స్ చూస్తే కనుక రీసెంట్ గా ఒక షోలో అంటే మీరు ఎక్కువగా డబ్బులు దేనికి ఖర్చు పెట్టారని హోస్ట్ అడిగినప్పుడు తిను ఇచ్చిన సమాధానం ఏంటంటే నా ఎక్స్ హస్బెండ్ కి గిఫ్ట్స్ కొనివ్వడంలో అని చెప్పింది. ఎలా చూస్తున్నారు ఈ మాటల్ని?
ఆవిడ డబ్బులు ఆవిడ ఇష్టం అండి, ఎవరికైనా ఖర్చు పెట్టుకుంటుంది, ఎలా అయినా ఖర్చు పెట్టుకుంటుంది. బట్ ఆ కామెంట్ కన్నా ఎక్కువ డబ్బులు ఎవరు ఖర్చు పెట్టారనే కదా క్వశ్చన్. డబ్బులు వృధాగా ఎక్కువ ఎందుకు ఖర్చు పెట్టారని.
అవును.
జనరల్గా బాగున్నప్పుడు లెక్కలు మాట్లాడి బాగాలేనప్పుడు విలువలు మాట్లాడకూడదు అంటారు కదా. అలా బాగున్నప్పుడు మనం ఇచ్చే gift most valuable, most precious.
Yes.
అదేంటి అంత ఖర్చు పెట్టిస్తున్నావు అంటే హెచ్చే తొక్కలో డబ్బులు, నీకన్నా నాకేం ఎక్కువ అని మాట్లాడతాం.
అవును.
బాగాలేనప్పుడు అప్పుడు గుర్తొస్తాయి లెక్కలన్నీ కూడా, అప్పుడు చాలా చిచి వృధా ఖర్చు అని చెప్పి. సో ఎవ్రీథింగ్ కీప్స్ చేంజింగ్. లైఫ్లో ఏది స్థిరంగా ఉండదు. The only thing that is constant is change. So మీరైనా నేనైనా, ఇవాళ మీరు కుమారిగా ఉన్నవాళ్ళు శ్రీమతి అవుతారు, తర్వాత మీరు అత్తగారు అవుతారు, అన్ని పోర్షన్లు పోషిస్తారు లైఫ్లో.
అవును.
సో ఇప్పుడు మీకు అత్తగారి బాధలు తెలియవు, అత్త అయిన తర్వాత అప్పుడు మీకు అత్తగారి బాధలు ఏంటో తెలుస్తాయి. సో ఏదో ఒక టైంలో మిమ్మల్ని కూడా ఆ సిచ్యువేషన్లోకి వెళ్ళినప్పుడు మీరు అలాగే ప్రవర్తిస్తారేమో.
ఏమో.
కాకపోతే ఒకటి ఏంటంటే ఏదైనా సరే ఇదే లెక్క, సింపుల్. అదే సినిమాలో కదా ఆవిడ కూడా ఉంది కదా అదే సినిమాలో.
ఆవిడే హీరోయిన్. అవును.
మరి బాగున్నప్పుడు లెక్కలు మాట్లాడి బాగాలేనప్పుడు విలువలు మాట్లాడకూడదు, అంతే, చాలా సింపుల్. బాగున్నప్పుడు బాగున్న, అయిపోయిన తర్వాత ఎవరి లైఫ్ వాళ్ళది. ఇంకా స్టిల్ ఎక్కడో ఉన్నా కూడా నేను అటక్ ఒక రాయేస్తాను అలా అని కూడా కాకుండా ఇంకొన్ని మాటలు కూడా రీసెంట్గా విన్నాం మనం. అబ్బాయికి అయితే ఏమీ ప్రాబ్లం లేదు, అమ్మాయి కనుక రెండో పెళ్లి చేసుకుంటే లేకపోతే ఇంకో ఎఫ్ఐఆర్ పెట్టుకుంటే సెకండ్ హ్యాండ్.
సెకండ్ హ్యాండ్ అంటున్నారు.
సో అంటే అది ఓన్లీ పెళ్ళికి మాత్రమే వర్తిస్తుందా, ప్రేమలకు వర్తించదా? ఇప్పుడు ఒక హీరోయిన్ ఉంది, ఆవిడకి పెళ్ళికి ముందే ఒక ఎఫ్ఐఆర్ ఉంది, ఆ తర్వాత వేరే హీరోతో పెళ్లి చేసుకుంది అనుకుందాం, which you know what I'm telling. మరి అప్పుడు ఆ హీరో అలా అనుకోలేదే? ఇప్పుడు మాట్లాడినప్పుడు అలా ఆయన అనుకోని ఉండకూడదు. సెకండ్ హ్యాండ్ సెకండ్ హ్యాండ్ అని ఈ మాట ఏదైతే అంటున్నారో ప్రపంచం అంతా అంటుంది అనుకునే మనిషిని ఆయన పెళ్లి చేసుకున్నప్పుడు ఆయన అనుకోలేదు కదా, ఆయన ఎత్తున పెట్టుకునే చూసుకున్నాడు చాలా రోజులు.
ఎస్.
అందుకనే కదా అంత కాస్ట్లీ గిఫ్ట్లు ఇచ్చింది.
అవును.
ఎంత ప్రేమ ఉండకపోతే అలాంటివన్నీ జరుగుతాయి. ఇవన్నీ కూడా ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఇమ్మెటీరియల్. ఆయన పెళ్లి చేసుకుని ఆయన హీఈస్ మూవింగ్ ఆన్, ఆవిడ జీవితం ఆవిడ ఇష్టం. బట్ ఎక్కడో ఇంకా ఓర్వలేనితనం, అనేదే కనిపిస్తుంది. బట్ ఇంత జరిగినా కూడా అటు సైడ్ నుంచి, అబ్బాయి సైడ్ నుంచి ఏ రకమైన కామెంట్ రాకపోవడం అనేది ఆయన జెంటిల్మెన్.
స్టిల్ ఇప్పటి వరకు కూడా సమంతకు సంబంధించి ఒక్క కామెంట్ కూడా నాగ చైతన్య చేయలేదు. అండ్ పెళ్లి చేసుకుంటున్నప్పటికీ కూడా ఎలాంటి కామెంట్స్ లేవు.
అండ్ ఇంకొకటి, ఆవిడ గురించి వేరే పొలిటీషియన్ ఎవరో ఏదో మాట్లాడినప్పుడు కూడా వీళ్ళు దానికి రిటార్ట్ ఇచ్చారు తప్ప అవును కాదు అలా అసలు ఆవిడ వెనకేసుకుని వచ్చారు ఆ దీంట్లో కూడా.
ఎస్, అవును అవును.
సో that speaks. అంటే బాగున్నప్పుడు విలువలే, బాగాలేనప్పుడు విలువలే. విలువలు నడిపిస్తాయి కొంతమందిని, కొంతమందిని కోపం నడిపిస్తుంది, కొంతమందిని ఉక్రోషం, అవతల వాళ్ళు బాగుంటే తట్టుకోలేని కొన్ని పక్కింటోడు పచ్చగా ఉంటే కడుపు మంటరా సామి అని ఒక పాట కూడా ఉంది తెలుగులో.
బాగుపడుతున్నాడు. <laughs>
అలా ఉండద్దు. అంటే వీళ్ళందరూ కూడా మన సామాన్యుల కన్నా పెద్ద దిల్లున్న సెలబ్రిటీలే.
అవును.
అందుకని మనం చూస్తుంటాం ఊరికే ఫ్రీక్వెంట్ బ్రేకప్లు, ఫ్రీక్వెంట్ ప్యాచప్లు తర్వాత. బట్ ఈ మాట ఏదైతే ఉందో, ఏది సడన్గా సెకండ్ హ్యాండ్ అనే టాపిక్ ఎక్కడి నుంచి వచ్చింది?
అవును.
ఓన్లీ పెళ్ళికైనా అది.
కానీ నాకొకటి
అండ్ ఇంకా మనకి చాలా సినిమాల్లో డైలాగులు కూడా, అదేదో సినిమాలో రవితేజ అంటే నువ్వు సెకండ్ హ్యాండ్ అని సినిమా హీరోయిన్ అంటే ఇక్కడ షోరూమ్ బళ్ళే లేవు ఇక్కడ అంటాడు ఆయన.
<laughs> ఎస్.
మగాడని కూడా అంటారు, ఏముంది దాంట్లో అనేవాడు అంటాడు. అనంత మాత్రాన ప్రపంచమంతా నన్ను అలా అంటుంది అని కూడా కరెక్ట్ కాదు.
ఓకే. అంటే నాకు ఒక డౌట్ ఏంటంటే, ఇంతకుముందు ఫస్ట్ సిద్ధార్థతో విడిపోయినప్పుడు కూడా సిద్ధార్థని బ్లేమ్ చేస్తూ కొన్ని ప్యాటర్న్ ఆఫ్ కామెంట్స్ మనం విన్నాం. ఇప్పుడు నాగ చైతన్య నుండి బయటకు వచ్చేసిన తర్వాత కూడా నాగ చైతన్యకి సంబంధించి కొన్ని కామెంట్స్ వింటున్నాం. అంటే దీన్ని బట్టి మెంటాలిటీ ఎలా అర్థం చేసుకోవాలంటారు?
అదే లెక్క, చాలా సింపుల్. మళ్ళీ అదే మాటకొచ్చాం, బాగున్నప్పుడు లెక్కలు, బాగాలేనప్పుడు విలువలు కాదు.
బాగాలేనప్పుడు విలువలు.
When you move on, ఎప్పుడు మనకి ఇది వస్తుందంటే జనరల్లీ ప్రతి ఒక్కళ్ళు కూడా చేసే పని, నా సక్సెస్కి నేనే కారణం, నా ఫెయిల్యూర్కి వాడు కారణం.
ఎస్.
ఇది కొంత కుంచిత స్వభావం ఉన్న మనుషులు చేసేది. బట్ ఎప్పుడు నీకు రెస్పెక్ట్ వస్తుంది అంటే రిలేషన్ నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత కూడా wherever she is, she should be happy అనేది మనం కోరుకోవాలి. జనరల్గా అటు సైడ్ నుంచి అయితే నేను ఈ మాటలు విన్నాను, నాగ చైతన్య కానీ.
వినలేదు.
So they are behaving like a gentlemens. Basically gentlemen అనేది ఉంది కానీ జెంటిల్ ఉమెన్ అనేది మన దగ్గర లేకపోవడం అనే ప్రాబ్లం.
ఓకే, ఈ అర్థాన్ని ఇలా చెప్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. యాక్చువల్లీ అంటే నాగ చైతన్య చేసుకుంటున్న రెండో పెళ్లిని సమంత ఓర్వలేకపోతుంది, అందుకనే ఈ విధంగా తన బిహేవియర్ కొన్నాళ్ళుగా మారింది అని చెప్పేసి అంటున్నారు. యాక్సెప్టా?
కరెక్ట్. ఇక్కడ యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా కూడా జనాలు ఇలా అనుకుంటున్నారు అని అట్లీస్ట్ ఆవిడ రియలైజ్ అయితే ఇటువంటి కామెంట్స్ రావు,
ఆవిడ రియలైజ్ అవ్వట్లేదని అంటున్నారు.
అంతే. ఇప్పుడు మీరు అన్నట్టుగానే ఇంకొకళ్ళు అనుకోవచ్చు, ఇలా ఒక 100 మంది అనుకోవచ్చు, ఏంటి ఉడుకు మోత్తనం కుళ్ళు పోత్తనం అని చెప్పి అనుకోవచ్చు.
ఓకే. అవును.
సో సెకండ్ హ్యాండ్కి కూడా నేను సమాధానం చెప్పాను, అవునా? సెకండ్ హ్యాండ్ అనుకుని ఉంటే నాగ చైతన్య ఇంత ఇది ఉండేది కాదు కదా.
అవును
ఏ రోజు ఆయన ఒక్క రోజు ఆ మాట ఆయన నోటి నుంచి వచ్చిందా?
అవును, అంత సపోర్ట్ చేయడు. అవును.
మరి ఎవరన్నారు?
ఇంకా నేను థర్డ్ హ్యాండ్ ఫోర్త్ హ్యాండ్ అనే మాటలు మాట్లాడలే.
ఇక్కడ ఆ ఇంటర్వ్యూలో రీటేక్ తీసుకుంటారా అంటే మిర్చి తినక తప్పదు అని చెప్పేసి అంటుంది. అంటే ఈ కామెంట్స్ అంటే ఆ ఇచ్చిన గిఫ్ట్లను రీటేక్ తీసుకోవడానికి రెడీగా ఉందనుకోవచ్చా మనం?
నా ఉద్దేశం ఏంటంటే మీరు నోరు జారి ఒక మాట అనేశారు అంటే ఏంటి, మీరు పెట్టిన వృధా ఖర్చు ఏదైనా ఉందా అంటే ఆయనకి విలువైన గిఫ్ట్లు కొనివ్వడం అనేది అది వృధా ఖర్చు కాదు అనే మాట.
అవును.
మామూలు ఖర్చు, మీరు పెట్టిన ఖర్చులో అత్యంత విలువైన ఖర్చు ఎవరి కోసం పెట్టారు అన్నప్పుడు ఆయనకి ఇచ్చిన గిఫ్ట్స్ కోసం పెట్టాను అనుందనుకోండి, that's okay. But వృధా ఖర్చు, చెత్తకుప్ప ఇలాంటి అనే మాటలు ఏమైనా వచ్చినప్పుడు పొరపాటున తక్కువ నోరు జారేశారేమో, రీటేక్ చేస్తారా అంటే మీ మాటను వెనక్కి తీసుకుని మళ్ళీ రీటేక్ చేస్తారా అని అడిగారేమో.
ఓకే.
రీటేక్ అంటే జనరల్గా షూటింగ్లో అదే కదా మనకు వచ్చేది.
ఓకే. ఎస్, రీటేక్ తీసుకుందాం. రైట్.
ఆ గిఫ్ట్లు ఎవరైనా సరే ఇచ్చినప్పుడు రీటేక్ అనే మాట అనేది ఉండదు. I think like ఆవిడ కూడా చాలా దానాలు చేసింది. ఆ విషయంలో నాకు ఆవిడ గురించి I appreciate. చాలా చారిటీస్ చేశారు, చాలా వాళ్ళకి అండగా నిలబడ్డారు ఆవిడ.
అవును.
సో కాకపోతే ఎప్పుడు కూడా మనం చేసిన దానం ఆన్ the spot మర్చిపోవాలి, ఇచ్చిన గిఫ్ట్లు ఆన్ the spot మర్చిపోవాలి. అదే సంస్కారం. మనకెవరైనా ఇచ్చారనుకోండి జీవితకాలం మర్చిపోకూడదు. మనం ఎవరికైనా ఇచ్చింది ఆన్ the spot మర్చిపోవాలి. ఇది ఇవాల్టి పాఠం.
ఓకే.
సో ఆవిడ ఏమన్నా ఇచ్చి ఉండొచ్చు, అది మర్చిపోయి ఉంటే ఆవిడ గొప్పతనం. బట్ గుర్తుపెట్టుకొని నాకు నా ఇచ్చేయి,
లేదా పలానా రోజు పలానాది ఇచ్చాను, అది వేస్ట్, ఇవి ఇచ్చి ఉండకూడదు, డబ్బులు వేస్ట్ అయినాయి.
లేకపోతే అడుగు తినేవాడికి ఇచ్చాను అనుకుంటాను, చెత్త కుప్పలో పడేసాను అనుకుంటాను, ఇలాంటి
రైట్. కామెంట్స్
కామెంట్స్ ఇంతకుముందు మీరు ఎక్కడైనా విన్నారా? వినలేదా? You not following.
కొంతమంది అంటూ ఉంటారు.
Jani master కేసు గుర్తుందా?
ఓకే.
జానీ మాస్టర్ కేసులో ఆయనకు కూడా ఇలాగే విలువైన గిఫ్ట్లు ఇచ్చారా?
ఓకే. ఎస్.
ఇచ్చిన తర్వాత లేదు అన్న, మీ గిఫ్ట్లు మీరు తీసేసుకొని మా గిఫ్ట్లు మాకు ఇచ్చేయండి, ఇంకా అంత చెల్లు చెల్లు అని మాట్లాడేసుకుంటున్న టైంలో, లేదు అన్న నేను ఇచ్చిన గిఫ్ట్లు వెనక్కి తీసుకోను, అక్కడి వరకు ఓకే, ఈవిడలాగా రీటేక్ చేస్తాను అనలా. అట్లీస్ట్ ఆవిడ ఆ విషయంలో ఒక విలువ ఉన్న మనిషి.
అనలేదు. ఎస్.
కానీ అక్కడేముంది, ఇష్టం లేకపోతే చెత్త కుప్పలో పడేసేయమనండి
ఓకే, ఆడియోలో విన్నాం.
అది. సో బేసికల్లీ ఈవిడికన్నా ఈవిడికి విలువలు ఎక్కువనే అనిపిస్తుంది ఈ విషయంలో. నేను ఇచ్చిన గిఫ్ట్ నేను వెనక్కి తీసుకోను అన్న, అంత పెద్ద స్టేచర్ ఉన్న మనిషి కాదు, కానీ విలువైతే అక్కడ నేను గమనించాను ఆమె మాటల్లో. That is, అది విలువ అంటే.
Okay, right.
కాకపోతే చెత్త కుప్పలు పడేయమన్నాం అనేది విలువ కాదు.
ఓకే. సో దాచిపెట్టుకుంటే దాచిపెట్టుకోండి, ఇంకెవరికైనా ఇవ్వండి, అది వేరు, అక్కడే ఉండాలి.
ఇంకెవరికి ఇవ్వకూడదు, తప్పు కదా.
అంటే చాలా ఇష్టంగా ఇచ్చారని చెప్పా.
అంతే అంతే.
ఓకే, అంటే ఆ గిఫ్ట్స్ లో తన ప్రేమ కనిపిస్తుందని చెప్పాలి.
అంతే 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 అంతే.
ఓకే.
ఇప్పుడు బ్రేకప్ అయిపోయిన తర్వాత కూడా ఈవిడ మాట్లాడిన మాట, ఈవిడ మాట్లాడిన మాట జస్ట్ కంపారిజన్ చేద్దాం. జానీ మాస్టర్ కేసులో ఈఎంఐ మాట్లాడిన మాట ఏంటి, నేను గిఫ్ట్లు వెనక్కి తీసుకొని అన్నా, చాలా ప్రేమించి ఇచ్చాను, బ్రేకప్ అయిపోయింది అయినా కూడా ప్రేమించి ఇచ్చాను, ఇష్టం లేకపోతే పడేయమనండి.
అవును అవును.
అది ఆవిడ మాట. ఈవిడ మాట రీటేక్ తీసుకుంటారా అంటే ఆ రీటేక్ అయినా తీసుకోలేదు, ఈ రీటేక్ ఓకే, తిరిగి ఇచ్చేస్తే తీసుకుంటారట.
ఈ రీటేక్ నో, ఓకే. అవును.
సో అది మనకి అక్కడ మనుషుల మధ్య, వ్యక్తిత్వాల మధ్య ఒక చిన్న కంపారిజన్.
సో అంటే ఎదిగే కొద్దీ మనం ఒదిగుండాలి అంటారు.
అలా ఏం లేదు. ఎదిగే కొద్దీ ఎదగకపోయినా కూడా ఎవరికైనా సరే, మనం చిన్నవాళ్ళమైనా కూడా మనం ఒకరికి చిన్న ఒక పిల్లోడికో లేకపోతే మనకు తెలిసిన వాడికో ఒక చిన్న గిఫ్ట్ ఏదైనా ఇచ్చినప్పుడు that's it, on the spot మర్చిపోవాలి అంతే. అది ఇచ్చేసిన తర్వాత గయా అంతే, దాని గురించి ఆలోచించకూడదు, మాట్లాడకూడదు. అయితే వాళ్ళు మాట్లాడాలి, అప్పుడు మనకే ఆనర్.
ఓకే okay.
So నాకు ఇంత మంచి గిఫ్ట్ ఇచ్చింది ప్రియాంక అని చెప్పి వాళ్ళు చెప్తే అది నేను చూశాను. కొంతమంది దానాలు చేస్తుంటారు, దారిలో పోయే వాళ్ళకి బెగ్గర్స్కి వాళ్ళకి బిస్కెట్, దాన్ని వాడు ఇచ్చే బిస్కెట్ ప్యాకెట్ 10 రూపాయలు బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చి దాన్ని వీడియోలు తీసుకుని 10 లక్షలు వ్యూస్ తీసుకుని దానిలో వచ్చే డబ్బులు ఎక్కువ ఉంటాయి.
Biscuit packet, water packets.
ఇస్తే ఇవ్వు, దాని గురించి పబ్లిసిటీ చేయకూడదు. ఇప్పుడు దానాల గురించి గిఫ్ట్ గురించి పబ్లిసిటీ చేయకూడదు.
ఓకే, ఇచ్చింది.
అంటే దాని గురించి చులకన కూడా మాట్లాడు. దాన్ని చులకన చేస్తున్నావు అంటే నిన్ను నువ్వు చులకన చేసుకుంటున్నట్టు.
ఓకే
నీ అభిప్రాయం ఒకప్పట్లో నువ్వు ఎంత ఇది చేసుకొని ఇచ్చావు అనేది దాన్ని చులకన చేస్తున్నట్టు
ఓకే, సిచ్యువేషన్ బట్టి మైండ్ చేంజ్ అవుతుంది అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్.
అంతే.
Okay right, thank you so much అండి.